జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మార్కెట్లో బంగారం ధరలు స్వల్పంగా పెరుగుదల నమోదు చేశాయి. నేడు ఏపీ, తెలంగాణలో ప్రధాన పట్టణాల్లో బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్ మార్కెట్లో 22 క్యారెట్స్ 40 రూపాయల మేర పెరిగింది. 57,800కి ట్రేడ్ అవుతోంది. 24 క్యారెట్స్ 63,115 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. వరంగల్లో 22 క్యారెట్స్ 57,870, 24 క్యారెట్స్ 63,180 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కరీంనగర్ 22 క్యారెట్స్ 57,870, 24 క్యారెట్స్ 63,190 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. నిజామాబాద్, ఆర్మూర్ ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. 22 క్యారెట్స్ 57,830, 24 క్యారెట్స్ 63,185 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. మహబూబ్ నగర్, మహబూబాబాద్, కోరుట్ల ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 57,870, 24 క్యారెట్స్ 63,115 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. జనగాం, సూర్యాపేట, ఖమ్మం, రామగుండం ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 57,840, 24 క్యారెట్స్ 63,115 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఆదిలాబాద్లో చూసినట్లయితే 22 క్యారెట్స్ 57,830, 24 క్యారెట్స్ 63,185 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక ఏపీలో చూద్దాం. విజయవాడలో 22 క్యారెట్స్ 57,900, 24 క్యారెట్స్ 63,180 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. గుంటూరు, నర్సరావుపేట, సత్తెనపల్లె, ప్రకాశం, ఒంగోలు అలాగే నెల్లూరు జిల్లాలో మొత్తం ప్రధాన పట్టణంలో ఒకే ధరకు ట్రేడ్ అవుతోంది. 22 క్యారెట్స్ 57,840, 24 క్యారెట్స్ 63,195 ట్రేడ్ అవుతోంది. కడప, పొద్దుటూరు, జమ్మలమడుగు, బద్వేలు ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 57,870, 24 క్యారెట్స్ 63,185 రూపాయలకు ట్రేడ్ అవుతోంది. కర్నూలు, నంద్యాల, ఆళ్లగడ్డ ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. 22 క్యారెట్స్ 57,840, 24 క్యారెట్స్ 63,195 రూపాయలకు ట్రేడ్ అవుతోంది. అనంతపురం, గుత్తి, రాప్తాడు, ధర్మవరం, సింగనమల ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 57,870, 24 క్యారెట్స్ 63,185 రూపాయలకు ట్రేడ్ అవుతోంది. ఇక బంగారం ధరలు చిత్తూరు, మదనపల్లె, శ్రీకాళహస్తి ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 57,850, 24 క్యారెట్స్ 63,185 రూపాయలకు ట్రేడ్ అవుతోంది. బంగారం ధరలు విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, తుని, రాజమండ్రి, కాకినాడ ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 57,870, 24 క్యారెట్స్ 63,185 రూపాయలకు ట్రేడ్ అవుతోంది. వెండి విషయానికి వస్తే 300 మేర పెరిగింది వెండి. హైదరాబాద్లో 76,500, విజయవాడలో 76,800కు ట్రేడ్ అవుతోంది.